గొప్పవి అంటే కొన్ని వేల ఏళ్ల క్రితం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అని నిర్ణయిస్తే, ఇటీవల నాసా కేంద్రం వారు అందరూ జరిపిన పరిశోధనలన్నీ ఆ సంఖ్యని ఖాయం చేసే ఖచ్చితంగా ఎనభై నాలుగు లక్షలే జీవరాశులు ఉన్నాయని. హిందూ పురాణాల అభి అభిప్రాయం అంత గొప్పది. వాళ్ళు కొన్ని వేల ఏళ్ల క్రితం చెప్పారు తపోమయమైన దృష్టితో. కొన్ని జాతులు నశిస్తే మళ్ళీ కొత్త జాతులు పుడుతూ ఉంటాయి. మొత్తం మీద ఎనభై నాలుగు లక్షలు అనేది లెక్క. ఎందుకంటే ఖగోళంలో నక్షత్రాల సంఖ్యకి సంవత్సరాల సంఖ్యకి వీటికి మధ్యలో అనుబంధం ఉంది. అన్ని జీవరాశులే పుడతాయి, లేని జీవరాశి పుట్టదు. ప్రతి జీవరాశి శ్రీ మహావిష్ణువు నుంచి పుట్టవలసిందే. అందులో శ్రీ మహావిష్ణువు అనగానే మనకేదో ఒక పురా పౌరాణికంగా ఒక విగ్రహాన్ని చూపిస్తారు. సైంటిస్టులు కనిపెట్టినటువంటి బ్లాక్ హోలే మహావిష్ణువు. మిల్కీ వే, పాలపుంత అంటే పాల సముద్రం, అందులో మొత్తం బ్లాక్ హోల్ అంటే అదే మహావిష్ణువు. అందుకే ఆయన నల్లగా ఉంటాడని చెప్పారు. మొత్తం గ్రహాలు నక్షత్రాలన్నీ ఆ బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోతున్నాయి, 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 ఏమవుతున్నాయో తెలియదు, మరి ఇంకో వైపు నుంచి బయటకు వస్తున్నాయని చెప్పారు శాస్త్రజ్ఞులు ఇటీవల. ఆ బ్లాక్ హోల్ మీద పరిశోధన చేసిన స్టీఫెన్ హాకింగ్ సహా అందరూ చెప్పినటువంటి మాట ఇది. అందులోకి వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి, కొన్ని కోట్ల నక్షత్రాలు గ్రహాలు మండలాలు వెళ్ళిపోతున్నాయి, అవి ఏమవుతున్నాయో తెలియదు, మళ్ళీ ఇంకో వైపు నుంచి బయటకు వస్తున్నాయి. బయటకు వచ్చే వైపు నుంచి లోపలికి వెళ్ళడానికి లేదు, లోపలికి వెళ్ళే వైపు నుంచి బయటికి రావడానికి లేదు, ఓన్లీ వన్ వే. అలాగే ఉంది బ్లాక్ హోల్ అని చెబుతున్నారు. మొత్తం బ్రహ్మాండంలో ఉన్న బ్లాక్ హోల్స్ మీద పరిశోధన చేస్తే సరిగ్గా మనకు విష్ణువు గురించిన పద్యం ఎలా ఉందండి? ఎవని చే జనించు జగము ఎవని లోపల నుండు లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడే.